అంతర్గాం మండలం ముర్మూర్ మోడల్ అంగన్వాడీ కేంద్రంలో సెక్టార్ లెవెల్ బడిబాట కార్యక్రమాన్ని టీచర్ పెండ్యాల విమల ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా గ్రామంలోని పురవీధుల గుండా ప్రీ ప్రైమరీ పిల్లలు తల్లులతో పెద్దలు పనిలో పిల్లలు బడిలో అని స్లోగన్స్ చేస్తూ గ్రామ ప్రజలకు అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా సిడిపిఓ స్వరూపరాణి మాట్లాడుతూ రెండు మూడు సంవత్సరాలు నిండిన పిల్లలను అంగన్వాడీ కేంద్రాలు, ప్రభుత్వ పాఠశాలలో చేర్పించాలని, ఉచిత విద్యతో పాటు రెండు జతల యూనిఫామ్, బుక్స్, మంచి పోషక విలువలు కలిగిన పౌష్టికాహారాన్ని అందజేస్తారని, విద్య ద్వారానే మంచి వినయం అలవడుతుందని వారు తెలిపారు. ప్రభుత్వ పాఠశాలలో ఏ విధమైన అవసరమైన సంసిద్ధతను అంతా కూడా పిల్లలకు వారి తల్లిదండ్రులకు వివరించి వారికి అంగన్వాడీ కేంద్రాల ప్రాముఖ్యతను వివరించారు.
రామగుండం ప్రాజెక్టు పరిధిలో అంతర్గాం మండలంలోని అంతర్గాం మండల పరిధిలో ఉన్నటువంటి ఇరవై నాలుగు సెంటర్లు ఉన్నటువంటి అంగన్వాడీ టీచర్స్ అందరూ కూడా ఈరోజు మండల పరిధిలో అంగన్వాడీ టీచర్లందరి ఆధ్వర్యంలో ఈరోజు బడిబాట కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఇక్కడ ఉన్నటువంటి ప్రీ స్కూల్ పిల్లల రెండు నుంచి మూడు సంవత్సరాల పిల్లల్లోపు ఎవరైతే తల్లిదండ్రులు ఉన్నారో వాళ్ళకి కౌన్సిలింగ్ ఇవ్వడం జరిగింది. మన అంగన్వాడీకి రావడం ద్వారా వాళ్ళకు ఎలాంటి సౌకర్యాలు ఉన్నాయి, వాళ్ళకు ఎలాంటి అవగాహన కలుగుతుంది, వాళ్ళకు ఎలాంటి యాక్టివిటీస్లో కార్యక్రమాల్లో వాళ్ళు నిపుణులు అవుతారు, అలాంటి వాటి మీద వాళ్ళకి ఇవ్వడం జరిగింది. అంగన్వాడీకి రావడం ద్వారా వాళ్ళు ఆటపాటలతో కూడినటువంటి విద్య నేర్చుకుంటారు. పది మందితో కలిసిపోయేటువంటి వాళ్ళకు పద్ధతులు అనేవి ఏర్పడతాయి. ఒకరి నుంచి ఒకరికి పంచుకోవడం అనేది ఏర్పడుతుంది. వాళ్ళు తర్వాత ఐదు సంవత్సరాలు నిండిన తర్వాత వాళ్ళు స్కూల్కు వెళ్ళడానికి, ప్రభుత్వ స్కూల్కు వాళ్ళు వెళ్ళడానికి అవసరమైనటువంటి సంసిద్ధతను అంతా కూడా ఏ విధంగా నేర్చుకుంటారు అని పిల్లల తల్లిదండ్రులకు వివరించి మన అంగన్వాడీ యొక్క ప్రాముఖ్యతను వాళ్ళకు వివరించడం జరిగింది.
ఈ కార్యక్రమంలో సూపర్వైజర్ సంజలి, పుష్పలత, సరీనా, పంచాయతీ కార్యదర్శి శ్యామ్ కుమార్, కారోబార్ విద్యాకర్, మండలంలోని ఇరవై నాలుగు మంది అంగన్వాడీ టీచర్లు, ఆశా వర్కర్లు జ్యోతి, పుష్ప, స్రవంతి, శిరీష, కమిటీ సభ్యులు ఆర్ లావణ్య, కందుగుల సంతోష, స్వాతి తదితరులు పాల్గొన్నారు.